Welcome back to our channel SSK crazy reviews. ఇంకా భయ్యా కంప్లీట్లీ చూసుకున్నట్లయితే మనకి యష్ గారి మూవీస్ అన్ని ఇప్పుడైతే బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఇంకా ఏదైతే పర్టికులర్లీ బీట్ స్టైల్ ఉందో అది చాలా బాగా హైలైట్ అవుతుంది. ఇంకా మెయిన్లీ చూసుకున్నట్లయితే ఇప్పుడైతే మనకి యష్ గారికి సంబంధించి టాక్సిక్ అనే మూవీ రాబోతుందని చెప్పి అందరికీ ఐడియా ఉంది. ఇంక ఈ మూవీ ఎలా ఉండబోతుంది, అసలు ఈ పర్టికులర్ టాక్సిక్ ఇంతకు ముందు కార్డ్స్ టైప్ అయితే మనకి ఒక టీజర్ అయితే రిలీజ్ చేస్తారు, ఒక జస్ట్ గ్లిప్స్ వీడియో టైప్ అయితే. సో అదే నెక్స్ట్ లెవెల్లో రోల్ చేసింది. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి టాక్సిక్ నుంచి ఒక బర్త్డే స్పీక్ అని చెప్పి ఒక చిన్న గ్లిప్స్ టైప్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దాని కంప్లీట్ రివ్యూ అనేది ఒకసారి వీడియో చూద్దాం మనం కూడా. నేను ఇప్పుడు చూడలేదు, కంప్లీట్లీ మీరు నాతో పాటు వాచ్ చేయండి. అండ్ ఎలా ఉందో రియాక్షన్ వీడియో ఎలా ఉందో మన రియాక్షన్ వీడియోలో మాట్లాడుకుందాం. ఒకసారి వీడియో చూద్దాం, దాని తర్వాత మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఈ యొక్క వీడియో అనేది వాచ్ చేద్దాం. Come on come on come on come on come on.